హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము బత్తాయికాయలు అవన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి అయితే జ్యూస్ చేసుకుంటూ ఉంటాము, ఒక్కొక్కసారి అలానే తినాలి అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఉలవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. అది ఉలవడానికి అయితే చేతులు అయితే గోర్లు అయితే చాలా పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట, చాలా గట్టిగా ఉంటుంది. సో ఉల్చవడానికి అయితే చాలా ఈజీగా అయితే ఇలా చేసుకోండి, అసలు చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఫస్ట్ అయితే ఈ బత్తాయికాయని అయితే ఇలాగ హాఫ్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. హాఫ్గా కట్ చేసుకున్నాక ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత అయితేను మనం ఉలవడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి చూడండి. ఆ తర్వాత అయితే ఇలాగ పైన కాడలు అయితే ఉంటాయి కదా, సో దాన్ని పట్టేసుకుని ఇలా తీసామంటే అసలు తోలంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. దాంట్లో ఉన్న గింజలు కూడా మనకి ఈజీగా అదే వచ్చేస్తాయి అనమాట. మనం పెద్దగా తీయబడలేదు, ఇలానే ఈజీగా అయితే వచ్చేస్తే మనకి దానికి చేతులు కూడా అస్సలు నొప్పెత్తమన్నమాట. అది కాకుండా ఒక్కొక్కసారి మనకి ఇలాగ బత్తాకాయలు తిన్నామంటే ఒక్కొక్కసారి కోల్డ్ అయిపోతుంది అలాగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో బత్తాయికాయలు అనేవి కోల్డ్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మనకి తినాలి అనిపించినప్పుడు ఒక్కొక్కసారి సాల్ట్ కొంచెం, ఆ తర్వాత కారం అయితే కొంచెం వేసుకొని తిన్నామంటే మనకి కోల్డ్ అనేది అస్సలు అవ్వదన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత ఈజీగా అయితే వచ్చేసింది అనమాట. గింజలు కూడాను దానికవే సపరేట్ అయిపోయింది అనమాట. మనం తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా మనము చామగడ్డలు ఫ్రై చేసుకోవడానికి అయితే చామగడ్డలు ముందుగా ఉడకబెట్టుకొని ఆ తర్వాత అయితే ఉప్పు కారం అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి అయితే మనం పెట్టుకుంటాం కదా. సో అప్పుడు ఏమవుతుందంటే చామగడ్డలు అనేవి ఉడికిందంటే కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది, ఒకటికొకటి బాగా అతుక్కుపోయి ఉంటుంది అనమాట. అది మనం ఫ్రై చేసినా కూడా అతుక్కొని ఉంటుంది అలానే. సో అలా అతుక్కోకుండా ఉండాలి, చాలా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనము ఇలాగా మిక్స్ చేసుకుంటాం కదా, కారం ఉప్పు అవన్నీ వేసుకొని ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే మనం అలానే బయట పెట్టేసుకున్న తర్వాత మనము నార్మల్గా మనం ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నామంటే ఒకటికొకటి అతుక్కోకుండా జిగురు జిగురు అయితే ఉండకుండా అసలు సపరేట్ సపరేట్గా ఉంటుంది. మనకి ఫ్రై అవ్వడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ చూసారంటే అసలు నాకు ఫస్ట్ కలిపేటప్పుడు కొంచెం జిగురు జిగురుగా అయితే ఉండింది. ఒక 1.5 అవర్ అయితే బయట పెట్టేసిన తర్వాత మళ్ళాక నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అసలు ఒక్కటికొకటి అతుక్కోకుండా సపరేట్ సపరేట్గా ఉందనమాట. మనకి అది ఫ్రై చేసినప్పుడు కూడాను చాలా క్రిస్పీగా మంచి ఉప్పు కారం అంతా దిగి మంచి టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి జిగురు అనేది అస్సలు తెలియదు అనమాట, వేటికి అవి సపరేట్గా అయితే ఉంది, చాలా బాగుందనమాట. ట్రై చేసి చూడండి మీరు కూడాను. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనం ఆకుకూరలు పప్పు అవన్నీ చేస్తూ ఉంటాం కదా. సో ఆకుకూర పప్పు చేసేటప్పుడు మామూలుగా చింతపండు అయితే వేసి ఉడకబెడుతూ ఉంటాము. సో చింతపండు అనేవి డైరెక్ట్గా వేయకుండా ఇలా ఒక చిన్న గ్లాస్లో అయితే వేసేసుకునేసి మనం కుక్కర్ పెట్టేసుకున్నామంటే కుక్కర్లోంచి వాటర్ లీక్ అవ్వదు, మనకి చింతపండు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అది కాకుండా పప్పుతో పాటు మనం వేసుకున్నామంటే పప్పు కూడా సరిగ్గా ఉడకదనమాట. ఇలా సపరేట్గా వేసి పెట్టడం వల్ల వాటర్ కూడా లీక్ అవ్వదనమాట. ఒక గ్లాస్ పెట్టడం వల్ల ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ పూలు అయితే కొంటూ ఉంటాం కదా, అంటే చామంతి పూలు లేకపోతే గులాబీ పూలు ఇలాగ తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా తెచ్చుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి ఆ పువ్వులు అనేవి ఎక్కువ రోజులు స్టోర్ అవ్వాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే మనం పువ్వులు తేగానే దాంట్లో ఏదైనా కొంచెం బాగలేని పువ్వులు ఏదైనా ఉంటాయి కదా, ఒకటో రెండో, సో దాన్ని అయితే సపరేట్గా తీసేయాలన్నమాట. దాంతోపాటు ఈ ఫ్రెష్గా ఉన్న పువ్వులతో పాటు అసలు పెట్టకూడదు అనమాట. కొంచెం బాగలేకుండా ఉన్న పూలు లేకపోతే ఒకలాగా ఏదైనా ఉన్నా కూడాను దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఫ్రెష్గా స్టోర్ పెట్టుకోవాలి అనుకున్న పూలని మాత్రము ఒక బాక్స్ అయితే తీసుకునేసి దాంట్లో టిష్యూ వేసుకునేసి ఆ పువ్వుల్ని కూడా దాంట్లో వేసి పైన ఒక టిష్యూ అయితే వేసుకునేసి మనము ఇలా స్టోర్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పూలు అనేవి చాలా రోజుల పాటు మనకి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఆ వీక్ మొత్తం కూడా పువ్వులు అనేవి సరిపోతాయి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనం ఇలాంటి పట్టు శారీస్ అయితే వేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ టిప్ చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇలాంటి టిప్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా అయితే పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసి నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి పట్టు శారీస్ అయితే మనము వేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా వేర్ చేసుకునేటప్పుడు ఇలాగ పళ్ళు ఫ్లీట్ అయితే చాలా హెవీగా ఉంటుంది. మనకి ఇలాంటి పిన్నీస్లు అయితే అస్సలు దిగవన్నమాట. చాలా పిన్లు అనేవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి అసలు ఆ ఫ్లీట్లో అస్సలు దిగవన్నమాట. మనం ఎంత వేసినా కూడాను మనకి శారీ కూడా అంత హెవీగా మనం వేసి గుచ్చామంటేను శారీ మొత్తం కూడా డ్యామేజ్ అవుతుంది. సో దానికైతేను ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. మనకి ఇలాగా సో పిన్ అయితే దిగకుండా ఉన్నప్పుడు ఇలాగ మన దగ్గర ఏదైనా సోప్ ఉన్నా పర్వాలేదు, ఇలా సోప్ ఉంటే పర్వాలేదు, లేకపోతే క్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాండిల్ ఉన్నా కూడా పర్వాలేదు అనమాట. సోప్లో అయితే కొంచెం ఇలాగ మనం ప్రెస్ చేసి ఆ తర్వాత అయితే మనం పిన్ అనేది వేసుకున్నామంటే చాలా ఈజీగా దిగేస్తాయి అనమాట. మనం ఇంతసేపు బాగా వేసినా కూడా అస్సలు దిగలేదు, లైట్గా ఇలా ప్రెస్ చేసి వేసామో చాలా బాగా దిగేసింది అనమాట. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగ కరివేపాకు అవన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి కరివేపాకు అనేవి మనం ఎక్కువ స్టోర్ చేసుకున్నామంటే మనకి ప్రతిరోజు అయితే మనం యూజ్ చేస్తూనే ఉంటాం అనమాట. సో దీన్ని అయితే ఎలా స్టోర్ చేసుకోవడం అయితే నేనైతే చూపిస్తాను. నేను ఎలా స్టోర్ చేసుకుంటానో కూడా మీకైతే చూపిస్తానండి. ఫస్ట్ ఇలాగా మన దగ్గర డేట్స్ ప్యాకెట్స్ అయితే మనం ఏమైనా తీసుకున్నప్పుడు ఇలాగా జిప్ బ్యాగ్స్ అయితే ఉంటాయి అన్నమాట డేట్స్ ప్యాకెట్స్లో. ఈ కవర్ని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అయితే మనము కరివేపాకు, ఆ తర్వాత కొత్తిమీర, ఆ తర్వాత పుదీనా ఇలాంటివన్నీ ఒలుచుకో ఉంటాం కదా. సో అవన్నీ కూడాను దీంట్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి కరివేపాకు అనేది చాలా ఒక 1 మంత్ అయినా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి అన్నమాట. నేను ఆల్రెడీ దీంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను కాబట్టి దాంట్లో అయితే కొంచెం అయితే ఉందన్నమాట. ఇలాగైతే ఉందన్నమాట, ఫ్రెష్గా అయితే ఉండి చాలా బాగుందన్నమాట. దీంతో పాటు నేను ఇవి కూడా అయితే వేసి దీంట్లోనే పెట్టేసానంటే నాకు కరివేపాకు అనేది 1 మంత్ అయినా కూడా చాలా ఫ్రెష్గానే ఉంటుంది. ఇప్పుడు ఎలా వేసి పెట్టానో అలానే ఉంటుంది అనమాట. సో మనకి జిప్ బ్యాగ్స్ కాబట్టి మనకి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటాయి అనమాట. ఆ తర్వాత క్లోజ్ చేసి అట్లే కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి మీరు కూడాను. దీన్ని అయితే అసలు పడేయొద్దు. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము ఇలాంటి శారీస్, సిల్క్ శారీస్ అయితే ఉంటాయి కదా, అప్పుడప్పుడు మనం వేర్ చేసుకుంటూ ఉంటాం, కట్టుకుంటూ ఉంటాము. అలా కట్టుకునేటప్పుడు ఇలాగ మనం పిన్లు అయితే వేసుకున్నామంటే ఆ శారీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా. సో మనం పిన్ వేసామంటే ఆ లోపలికైతే వెళ్ళేసి మొత్తం శారీ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతాయి అనమాట. లోపల పోయి ఇరుక్కుపోతాయి, ఆ హోల్స్లా ఉంటాయి కదా. సో దాంట్లో పోయి మొత్తం అయితే ఇరుక్కుపోతాయి అనమాట. ఇరుక్కునిందంటే మళ్ళీ అది తీసామంటే కూడా శారీ మొత్తం డ్యామేజ్ అయిపోతాయి. దానికైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం నెయిల్ పాలిష్ అయితే తీసుకునేసి కొంచెం ఇలాగ కొంచెం థిక్గా అయితే కొంచెం అప్లై చేసేసామంటే మనకి ఇది ఆరబెట్టేసిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ మనకాడ ఎన్ని పిన్నిసులు ఉన్నా కూడాను ఇలాగ మనము నీట్గా నెయిల్ పాలిష్ అనేవి పెట్టేసుకునేసి అన్నిటికీ యూజ్ చేసామంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి శారీస్ అనేవి అస్సలు డ్యామేజ్ అవ్వదన్నమాట. ఇది పెట్టి కొంచెంసేపు ఆరిపోయిన తర్వాత అయితే నేను పెడుతున్నాను అనమాట. అప్పటికప్పుడే పెట్టేయకూడదు. ఇది బాగా ఆరిపోయిన తర్వాత మనము ఇలాగ మనం శారీస్లో ఇలా పిన్ చేసుకున్నామంటే అసలు శారీ లోపల నుంచి అసలు అది లోపలికైతే అస్సలు వెళ్ళే ఛాన్సే లేదనమాట. బాగా మనం ఒక థిక్ లేయర్ లాగా మనం పెట్టేసాం కదా, సో దానివల్ల అయితే అస్సలు లోపలికైతే వెళ్ళదనమాట. ఒకసారి చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. నాకు చాలా బాగా వర్కౌట్ అయిందనమాట. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలాగా ద్రాక్ష అనమాట, ఎండు ద్రాక్ష అవన్నీ కూడా మనం తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి కవర్లో నుంచే కూడాను ఇలాగా ముద్దలు ముద్దలుగా అయితే ఉంటాయి అన్నమాట, గడ్డలు గడ్డలుగా. అవి ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నా కూడాను చాలా గట్టి గట్టిగా ముద్దల్లాగా అయిపోయి ఉంటుంది, మనకి విడివిడిగా ఉండదన్నమాట. సో విడివిడిగా ఉండాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం అంత బియ్యం పిండి అనమాట, మరీ ఎక్కువ కాదు, కొంచెం లైట్గా ఇలా చల్లేసుకునేసి బాగా పౌడర్ మొత్తం కూడాను ఆ ద్రాక్షకు మొత్తం పట్టేలాగా అయితే మొత్తం అయితే ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఏదైనా గాజు బాటిల్లో లేకపోతే ఇంకేదైనా బాక్స్లో అయితే మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ద్రాక్ష అనేవి ఒకటికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఉంటుంది. మనకి ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా అయితే ఉంటాయి అన్నమాట. ఎలాంటి దాంట్లో నల్లగా అయిపోవడము అలాగైతే అస్సలు జరగదు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనం ఇలాగా టూత్ బ్రష్లు అయితే మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు అయితే చాలా ఒకటికొకటి అలానే పెట్టేసుకొని వెళ్తూ ఉంటాం అనమాట. సో తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇలాగ మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఒకసారి చూడండి, ఇలాగా హ్యాండ్ గ్లౌసెస్ అయితే ఉంటాయి కదా. సో వేటికి వాటిని సపరేట్ సపరేట్గా ఇలాగా మనము బ్రష్లు అయితే మనం తీసుకుని వెళ్తూ ఉంటాం కదా. మన ఇంట్లో వాళ్ళ అన్ని బ్రష్లు అయితే మనం తీసుకుని వెళ్తూ ఉంటాము. సో ఇలాగైతే నీట్గా తన్ని తన్నిగా ఇలా పెట్టేసుకున్నామంటే అసలు చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి కూడాను మనకి తీసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుంది అసలు. దాంతోపాటు మనకి పేస్ట్ కావాలంటే అది కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకునేసి నీట్గా ఇలా హోల్డ్ చేసుకునేసి మనము ఏ బ్యాగ్లో పెట్టుకుంటామో ఆ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. చాలా నీట్గా ఉంటుంది, మనకి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మనకి ట్రావెల్ టైంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ట్రావెల్ టైంలో మనం హ్యాండ్ బ్యాగ్లు అలాగా ఎత్తుకొని వెళ్తూ ఉంటాము. సో బ్రష్లు దాంట్లో అన్నీ వేసేసామంటే అసలు గందరగోళంగా ఉంటుంది అనమాట. మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ మొత్తం కూడా పాడైపోతుంది. సో వాటర్ అనేది కొంచెం కూడా తడి పడకుండా ఇలా నీట్గా ఉంటుంది అనమాట కవర్లో పెట్టడం వల్ల. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము కీస్లు అవన్నీ కూడాను ఇలాగా హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకుని వెళ్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకే తెలియకుండా పిల్లలు అనేవి హ్యాండ్ బ్యాగ్లోంచి కీస్ అవన్నీ ఎత్తేసేసారంటే హౌస్ కీస్ ఇవన్నీ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం అనమాట. సో పిల్లలు అనేవి ఎత్తకుండా మనకి కీస్ అనేవి ఒకే దగ్గర ఉండాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన దగ్గర ఇలాగ శారీ పిన్స్ అయితే ఉంటాయి కదా, సో శారీ పిన్కి అయితే ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట తీసుకోవడానికి కూడాను. పిల్లలు అనేది ఎత్తడానికి కూడా అసలు ఎత్తలేరు అనమాట. చాలా ఇలా పిన్ వేసి పెట్టేసడం వల్ల పిల్లలు కూడా ఎత్తలేరు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకు ఏ టిప్స్ నచ్చిందో నాకైతే కమెంట్స్ చేయండి. మీకు ఏదైనా టిప్స్ తెలిసినట్లయితే అది కూడా నాకు కమెంట్స్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను కదా. Thank you for watching. Bye bye, take care.